నమస్తే, welcome to NHTV news. Mohammed Sadiq Mahabub Nagar జిల్లా దేవరకద్ర నియోజకవర్గం భూత్పూర్ మున్సిపల్ పట్టణ కేంద్రం శివారులో గల హజ్రత్ సయ్యద్ మహమ్మద్ మౌలానా ఆరిఫ్ అలీ కుసా రఫైల్ ఉల్ ఖాద్రి గారి ఉర్సు సందల్ ముబారక్ ఘనంగా జరిగింది. ఉర్సు దర్గా పీఠాధిపతి ముతవల్లి జనాబ్ సయ్యద్ మహమ్మద్ అన్వర్ ఆధ్వర్యంలో జరిగింది. ఉర్సు సందల్ ముబారక్ ఫాతే హాల్లో పట్టణం ముస్లిం మత పెద్ద బీఆర్ఎస్ రాష్ట్ర మైనారిటీ నేత మహమ్మద్ సాదిక్ పాల్గొన్నారు. సందల్ ముబారక్ భూత్పూర్ పట్టణంలోని వారి నివాసం నుండి జెండాలతో ఊరేగింపుగా పుర వీధుల గుండా దర్గాకు చేరుకున్నారు. దర్గా వద్ద దువ్వాలు, ఫాతేహాలు అనంతరం అన్నదాన తుబురుక్ కార్యక్రమం జరిగింది. పట్టణ ముస్లిం మత పెద్ద మహమ్మద్ సాదిక్ మాట్లాడుతూ మనిషి మనశ్శాంతి కొరకు అలాగే దేవుని మార్గంలో ఉండడానికి ఇలాంటి వేడుకల ద్వారా మానసిక ప్రశాంతత మరియు దేవుని భక్తిలో ఉండడానికి అవకాశం కలుగుతుందని అన్నారు. అతీతంగా పట్టణవాసులు, చుట్టు ప్రాంతాల భక్తులు ఉర్సు వేడుకల్లో పాల్గొన్నారు. ఉర్సు వేడుకల్లో దర్గా నిర్వాహకుల కుటుంబ సభ్యులు మహమ్మద్ అజర్, మహమ్మద్ మజహర్, మహమ్మద్ ఖాదర్, మహమ్మద్ మస్తాన్, మహమ్మద్ రహ్మత్, మహమ్మద్ సుబాన్, మహమ్మద్ ముస్తఫా, పట్టణ ముస్లిం మత పెద్దలు మహమ్మద్ జహంగీర్, మహమ్మద్ నయూం, మహమ్మద్ రషీద్, మహమ్మద్ అమీర్ తదితరులు పాల్గొన్నారు. రాత్రి వరకు కావాలి కార్యక్రమం జరిగింది.
मर्तबा है गौस का आका से पूछिए,
मर्तबा है गौस का आका से पूछिए।
फूलों से आती है ना तो गुलशन से आती है,
फूलों से आती है ना तो गुलशन से आती है।
खुशबू नबी के गौस के दामन से आती है,
खुशबू नबी के गौस के दामन से आती है, खुशबू नबी के गौस के।